ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఈ సంతలో మనకి లైవ్ వెయిట్, నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా రీజన్ ఏంటంటే, అన్న వెంకీ అన్న తిరుపతి సంతలో లైవ్ వెయిట్తో అమ్ముతారంట, నిజమా కాదని అడుగుతున్నారు. నిజమే అన్న, ఇది మనకి తిరుపతి సంతలో లైవ్ వెయిట్తో ఇక్కడ జీవాలు అనేది అమ్ముతున్నారు, కొంటున్నారు కూడా. ఇక్కడ మేకపోతు లైవ్ వెయిట్ అయితే నాలుగు వందల యాభై చెప్పున్నారు. ఇంకా పొట్టేలు అనేది మనకి మూడు వందల యాభై నాలుగు వందల లోపల అనేది ఉందంటున్నారు. సరే, ఇక్కడికి వచ్చి కాటా వేసుకునేటప్పుడు మీకు ఆ కాటా పెట్టిన తర్వాత లైవ్ వెయిట్ ఎంత వస్తుంది. ఇక్కడ రెండు పిల్లలు వచ్చాయి మనకి, పెద్ద పోతు వచ్చింది, ఇంకొక చిన్న మేకపోతు వచ్చింది. ఈ రెండు మనకి లైవ్ వెయిట్ పెడుతున్నారు. అవి కాటా పెట్టిన తర్వాత ఎంత లైవ్ వెయిట్ వస్తుందో చూపిస్తాను. తర్వాత లైవ్ వెయిట్ ఎంత కొన్నారనేది వాళ్ళతో కూడా మాట్లాడతాను. ఇక్కడ మనకి చిన్న పిల్ల అనేది వేస్తుంది. సరే, ఇక్కడ పెద్ద పోతుని మనకి లైవ్ వెయిట్తో వేస్తున్నారు. ఇది వేసిన తర్వాత ఈ పోతు అనేది మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది ఒకసారి చూడండి. పెద్ద పోతు మనకి నాకు తెలిసినంత వరకు ముప్పై ఐదు నలభై కిలోల దాకా దగ్గరలో నలభై కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది అనుకుంటున్నా. లైవ్ వెయిట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నలభై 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 ఏడు కిలోలు, నల్ నలభై ఏడు కిలోలు అనేది మనకి పెద్ద పోతు అనేది వచ్చింది. అది లైవ్ వెయిట్ కూడా ఎంతకనేది మాట్లాడదాం బ్రదర్. మనకి ఇది నలభై ఏడు కిలోలు లైవ్ వెయిట్ బ్రదర్, నలభై ఏడు కిలోల లైవ్ వెయిట్. ఇక్కడ వచ్చేసి చిన్న మేకపోతు పిల్లలు అనేది వేస్తున్నారు. ఇది కూడా మనకి ఎన్ని కిలోలు వస్తుందో చూద్దాం. పదిహేడు కిలోలు, పదిహేడు కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వచ్చింది. ఇది లైవ్ వెయిట్ ఎంత అనేది ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాం. ఏనా
ఎక్కడ పోలేదు.
నా ఎంతనా లైవ్ వెయిట్? మామూలుగా లైవ్ వెయిట్ ఎంత?
నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై,
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై అంటన్నా. ఓకేనా, నాలుగు వందల యాభైతో లైవ్ వెయిట్ మేకపోతును అనేది తీసుకున్నారు. ఇది ఇంకొక మేకపోతు అని వేస్తున్నారు. మనకి మేకపోతు పదహారు, పదహారున్నర, పదహారున్నర కేజీ అన్నా పడిపోయింది చూడన్నా. పదహారున్నర కిలోలు అనేది ఆ చిన్న పిల్లలు వచ్చి అది వచ్చేసి మనకి పదిహేడున్నర అన్న. ఇది పడిపోయింది చూడు. లైవ్ వెయిట్ ఎంత ఇతను అడగదు, మనకు తెలిసిన అతను. మా ఎంత మా లైవ్ వెయిటా?
పదహారున్నర.
పదహారున్నర ఒకటి, పదిహేడు ఒకటి. ఎంత మా వేడా?
నాలుగు ఇరవై నాలుగు యాభైకి ఇస్తాను.
నాలుగు యాభై కానీ నాలుగు ఇరవై కానీ.
ఇరవై నుంచి నాలుగు యాభై వరకు, యాభై నుంచి నాలుగు ఇరవై వరకు లాస్ట్ అంతే.
చెప్పనా? నాలుగు నాలుగు యాభై నుంచి నాలుగు ఇరవై మేకపోతులు. పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళు అయితే వేరే రేటా?
నాలుగు యాభై
అది కూడా పొట్టేళ్ళు కూడా అదే రేటు, తోకన్న బట్టి.
తోగా బట్టి.
ఓకేనా? మనకి పొట్టు ఈయన ఆయన తెలుసు, ఆయన నాకెందుకు తెలీదా? ఆయన రోజు గూడూరు కింగ్ కదా ఆయన. ఆ అదే లేదు లేదు గూడూరు కింగ్ కదా. ఓకేనా? మనకి లైవ్ వెయిట్ ఇంకా రెండు మూడు మే ఇంకా మళ్ళీ వస్తాయి లైవ్ వెయిట్కి, అవి కూడా చూపిస్తాను. లైవ్ వెయిట్ ఇక్కడ నాలుగు వందల యాభై, నాలుగు వందల ఇరవై. అది మనకు తెలిసిన వాళ్ళైతే ఒక పది ఇరవై అనేది తగ్గిస్తున్నారు. కొత్త వాళ్ళైతే నాలుగు వందల యాభై లెక్కన మనకి లైవ్ వెయిట్ అయితే ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు మన తిరుపతి సంతలో. మేకపోతులైనా సరే పొట్టేళ్ళైనా కూడా నాలుగు వందల యాభైతో ఇక్కడ లైవ్ వెయిట్ అయితే తీసుకుంటున్నారు. ఇంకొక ఏం లేదమ్మా, ఇక్కడ మనకి లైవ్ వెయిట్ తో అమ్ముతున్నారా ఎంత అయిందని అడుగుతున్నారు పక్కన వాళ్ళు.
ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు?
అందుకది ఉందా వాస్తవ ఆ లైవ్ లో పెడుతున్నా.
లైవ్లో పెడుతున్నావా?
అంటే మా యూట్యూబ్ Venky Manuboti యూట్యూబ్ ఛానల్.
ఏ ఏ ఛానల్లో?
ఇక్కడ మనకి పెద్ద పోత పెడుతున్నారా, ఇది ఎంత వస్తుందో ఒకసారి చూపిస్తాను. నలభై తొమ్మిది నలభై తొమ్మిది కిలోలు అనేది
నలభై
నలభై ఎనిమిదిన్నర నలభై ఎనిమిదిన్నర కిలో అనేది మనకి పోత వచ్చింది. దగ్గర దగ్గరగా యాభై కిలోల వరకు లైవ్ వెయిట్ వచ్చింది మనకి. దగ్గర దగ్గర దగ్గరగా నలభై ఎనిమిదిన్నర.
యాభై ఎందుకు వస్తుంది? దాంట్లో వచ్చేది ఇరవై ఇరవై.
అదే అదే ఇక్కడ చిన్న పిల్లలు అనేది వచ్చాయి మనకి, రెండు పిల్లలు పెడుతున్నట్టున్నారు. ఇవి ఎంత వస్తాయి చూద్దాం
మరి మేము ఎట్లా డౌన్ చేసుకొని చూడాలి దాన్ని? చూడాలంటే
అనేది చూపిస్తానమ్మా. ఫోన్ ఉంటే తిరుపతి సంత కొట్టారంటే వచ్చేస్తుంది.
తిరుపతి ఛానల్ అనుకుంటావా యూట్యూబ్?
ఓకేనా? మనకి ఇక్కడ కాటా ఎంత ఉందనేది చూస్తున్నారు. మరకల మరకల పోతులయ్యా ఇరవై ఒకటి, రెండు పిల్లలు కలిపి మనకి ఇరవై ఒకటి. పళ్ళ పొట్టేలు, పొట్టేలు కూడా మనకి లైవ్ వెయిట్కి వచ్చింది. ఇది ఎంత వస్తుందో చూద్దాం ఒకసారి. ఇరవై మూడు,
ఏ గలీజ్ దింపురా, మళ్ళీ మాట్లాడుకుంటారు.
ఇది వచ్చేది మనకి ఇరవై మూడున్నర, ఇరవై నాలుగు వంద గ్రాములు తక్కువ ఇరవై నాలుగు కిలోలు అనేది వచ్చింది.
అట్లా మనకి కాటా పెట్టుకొని అమౌంట్ అనేది తీసుకుంటారన్న. ఎంత వస్తే అంత అమౌంట్ అనేది తీసుకుంటారు. ఆ నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పై అనేది ఇక్కడ లైవ్ వెయిట్ అయితే నడుస్తుంది. ఆ తిరుపతి సంతలో లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకి తిరుపతి సంతలో లైవ్ వెయిట్ అనేది మనకి నాలుగు వందల యాభై లేదంటే నాలుగు వందల ముప్పై. మళ్ళీ ఇంకొక మేకపోతు అనేది వచ్చింది, ఇది కూడా లైవ్ వెయిట్ పెడుతున్నారు. ఆ, ఇది కూడా మనకి ఎంత వస్తుందో చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మనకి మేకపోతైనా పొట్టేలైనా నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పైతో లైవ్ వెయిట్తో అనేది సరే. కట్టలు అనేది ఇప్పుడు ఎవరు ఒకటి రెండు మాత్రమే ఇక్కడ తీసుకుంటారన్న, అంతేగాని ఇక్కడ పది ఇరవై అనేది తీసుకోరు. ఇది లైవ్ వెయిట్ పెడుతున్నారు, ఎంత వస్తుందో చూపిస్తాను. ముప్పై ఆ పోత అనేది మనకి ముప్పై ఆరు కేజీల తొమ్మిది వందల యాభై గ్రాములు అనేది వచ్చింది మనకి. ఆ, పర్లేదు, అది కూడా కొద్దిగా పెద్ద సైజు మేకపోతే. ఓకేనా, ఇంకా ప్రతిదీ చూపించలేము. నేను చెప్పాను కదా తిరుపతి మార్కెట్లో మనకి లైవ్ వెయిట్ అయితే అమ్ముతున్నారు, కొంటున్నారు. ఇక్కడ మనకి పది ఇరవై అనేది తీసుకోరు, ఒకటి రెండు మాత్రమే తీసుకుంటారు. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.